బాపట్ల జిల్లా చీరాలలో బ్యాంకు ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. పట్టణంలోని ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ ఎదుట చీరాల్లోని పలు బ్యాంకు ఉద్యోగులు నిరసన చేపట్టారు. బ్యాంకింగ్ రంగంలో ఖాళీలను కేంద్ర ప్రభుత్వం తక్షణమే భర్తీ చేయాలంటూ నినాదాలు చేశారు. పని ఒత్తిడిని తగ్గించి 5 రోజుల పాటు వేతనంతో కూడిన పని దినాలుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, లేకుంటే ఈ నెల 24, 25 తేదీల్లో దేశవ్యాప్తంగా సమ్మెకు దిగుతామని బ్యాంకు ఉద్యోగులు హెచ్చరించారు.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఇంక్లాబ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. Adequate recruitment in all cadres we demand.
మార్చి 24, 25లో చేయబోయే స్ట్రైక్ మద్దతుగా ఈరోజు వామపక్షాలు అందరూ, చుట్టుపక్కల యూనిట్ బ్యాంకులు అందరూ వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఫస్ట్ మా డిమాండ్స్ ఏంటంటే, ఫస్ట్ మా డిమాండ్స్ 5 day bank, 5 day bank. ఎందుకంటే ఈ వ్యవస్థ, ఇప్పుడున్న వ్యవస్థలో వర్క్ ఎంత పెరిగిపోయిందంటే only cash transaction, miscellaneous transaction పెరిగిపోయింది. 10 to 5 అవుతున్నది, 6 7 అవర్స్ అలా అవుతుంది మా పరిస్థితి. అట్లాగే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ క్రమబద్ధీకరించాలి. అట్లాగే టెంపరీ ఎంప్లాయీస్ని ఎంతకాలం నుంచి ఈ బ్రాంచ్లో మెసెంజర్ వ్యవస్థ అనేది లేకుండా పోయింది. అలాంటి మెసెంజర్ వ్యవస్థ తప్పకుండా ఉండాలి. ఇవన్నీ డిమాండ్ చేస్తూ మేము 24, 25 మార్చి 24, 25 సమ్మెలోకి వెళ్తున్నాం.
ఈ చీరాల పట్టణంలో ఉన్నటువంటి ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ దగ్గర ఈ పట్టణ పరిసరాల ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్యాంక్ సిబ్బంది మరియు అధికారులు ఈరోజు ఇక్కడ ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చాలా కాలంగా కొన్ని డిమాండ్స్ని మేము ఐబీఏ ముందు ఉంచడం జరుగుతూ వస్తుంది. కానీ అవి ఎప్పటికెప్పుడు రెసిడెంటల్ ఇష్యూస్ కానీ మిగిలిపోతున్నాయి తప్ప మా సమస్యలకు పరిష్కార మార్గాన్ని ఎంచే ప్రయత్నంలో వాళ్ళు ముందుకు రావటం లేదు. అందుకనే మేము ఈరోజు బ్యాంకు ఉద్యోగులు పూర్తి స్థాయిలో ఈ రకమైనటువంటి అజిటేషన్ ప్రోగ్రాంకి మేము ముందుకు రావటం జరిగింది. ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాం, భర్తీ చేయాలి, బ్యాంకు ఉద్యోగాలను భర్తీ చేయాలి. ఈరోజు చాలామంది యువతకి భారతదేశంలో బ్యాంకింగ్ రంగం చాలామందికి ఈరోజు ఉద్యోగులుగా మారేదానికి అవకాశం కల్పించింది. ఈరోజు కూడా ఏదైతే ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయో, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చే ప్రయత్నంలో భాగంగా 2 కోట్లు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ రోజున బ్యాంకింగ్ రంగంలో కొన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. ఈ రోజుకైనా సరే ప్రభుత్వం, మేము ఉద్యోగుల తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజుకైనా ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయగలిగితే ఈ రోజున 2 లక్షల పైచిలుకు జాబులకి మన యొక్క బ్యాంకింగ్ రంగంలో అవకాశం ఉంది. అయినా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా చలనం లేకుండా ఈ బ్యాంకు రంగంలో ఉన్నటువంటి కొత్త రిక్రూట్మెంట్ చేయడం లేదు, ఉన్న ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరు ఇటీవల కాలంలో గమనించినట్లయితే ప్రతి దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను ఏమాత్రం కూడా ప్రభుత్వం కానీ, ప్రభుత్వం తరపునటువంటి శాఖలు కానీ, లేకపోతే ఐబీఏ కానీ ఎక్కడ కూడా పత్రిక పత్రికా ప్రకటన చేయటం కానీ ఎక్కడ కూడా ఖండించడం జరగట్లేదు. ఇటువంటి వాతావరణం సమంజసమైనది కాదు. ఈ ఎప్పుడు కూడా బ్యాంక్ యొక్క వ్యవస్థను మెరుగుపరిచే ప్రయత్నానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఈరోజు భారతదేశం టాప్ 5 లిస్టులో మరి అభివృద్ధి చెందినటువంటి దేశాల సరసన నిలబడిందంటే పూర్తిగా అది బ్యాంకింగ్ రంగమే అని మన స్వయంగా మన మాజీ ప్రధానమంత్రి వర్యులు మన్మోహన్ సింగ్ గారే ఇంటర్నేషనల్ మీడియాకు చెప్పుకున్నటువంటి ఇది కలిగినటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ. మరి అటువంటి బ్యాంకింగ్ వ్యవస్థని చిన్నచూపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మన కళ్ళ ముందే 10 సంవత్సరాల లోపుగా 27 బ్యాంకులను 12 బ్యాంకులుగా మెర్జి చేసి ఈరోజు ఖాతాదారులకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఖాతాదారులు కూడా మేము వినవంచదలుచుకున్నది ఏంటయ్యా అంటే మేము చేస్తున్నటువంటి ఈ డిమాండ్స్ న్యాయపూరితమైనవి. ఈ పోరాటం వలన మీకు ఏ కొద్ది ఇబ్బంది కలిగినా కూడా ఖాతాదారులు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది ఉద్యోగుల యొక్క జీతభత్యాలకు సంబంధించో, ఉద్యోగులకు సంబంధించినటువంటి రెసిడ్యూల్ ఇష్యూస్ గురించో, వర్కింగ్ కండిషన్స్ గురించి మాత్రమే అని మీరు అనుకోవద్దు. ఇది మన భారతీయ సమాజానికి సంబంధించినటువంటి అతిపెద్ద సమస్య. ఈ సమస్యని మనము ఇప్పుడే కనుక రిజాల్వ్ చేసుకునే ప్రయత్నంలో కనుక మనం ముందుకు వెళ్ళకపోయినట్లయితే కలిసికట్టుగా రానున్న రోజుల్లో ఇప్పుడున్నటువంటి బ్యాంకింగ్ రంగంలో అసలు పూర్తి స్థాయిలో ప్రైవేట్ రంగం అయ్యే పరిస్థితి కనపడుతుంది. అర్ధరాత్రి రాత్రికి రాత్రి ఐడిబిఐ బ్యాంక్ని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం జరుగుతోంది. మీకు తెలిసిన విషయం, ఈ మధ్య కాలంలో కూడా మనం న్యూస్ పేపర్లో చదువున్నాం, ఏ అయితే 5 బ్యాంకులని ప్రభుత్వం యొక్క షేర్ని తగ్గించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది, ఇంకా మెర్జింగ్ పేరుతో ఇంకా భయపెడుతూనే ఉంది. మరి ఈ విధంగా కనుక ముందుకు మనం వెళ్ళగలిగితే ఎట్లా భారతదేశంలో ఈ మనకున్నటువంటి సామాన్యులు, అతి పేద, నిరుపేద, అల్పసంఖ్యాక వర్గాలు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి దేశం మనది. ఒక్క సంపద సృష్టించే వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళం మనం. ఈ సంపద సృష్టి చేయబడుతున్నటువంటి వాళ్ళని హింసించే ప్రయత్నం చేసి ఆ సంపదని పెంచి మనం ఇస్తే ఆ సంపదని వాళ్ళతో అభివృద్ధి చెందినటువంటి ఒక 5-6% ఉన్నటువంటి జనాభా ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అనేది సమంజసం కాదు. ఇప్పుడైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరవాలి. బ్యాంకింగ్ ఆర్థిక వ్యవస్థకి పునాది లాంటిది. అటువంటి వ్యవస్థని గొంతు పిసికి చంపే ప్రయత్నం చేయొద్దు. ఇకనైనా బ్యాంకింగ్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులపైన తీవ్రంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమ దాడుల్ని ఖండించాలి. అట్లాగే ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య 5 రోజుల పని దినాలని, 5 రోజుల పని దినాలను కల్పించాలి. ఇది మాది పూర్తి స్థాయి డిమాండ్. ఎందుకంటే ఇటీవల మీరు గమనించినట్లయితే ప్రభుత్వం మాట్లాడకుండా ప్రభుత్వానికి అండగా ఉండేటువంటి కార్పొరేట్ శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాట్లాడుతున్నారు. 100 అవర్స్ పనిచేయాలి వ్యక్తి అంటాడు. అట్లనే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అయితే 70 గంటలు పనిచేయాలి. ఎవరండి వీళ్ళు మనకు చెప్పడానికి?
మనం ఎన్ని గంటలు పనిచేయాలో చెప్పడానికి మనకి చట్టాలు ఉన్నాయి. కొన్ని సంవత్సరాలుగా మనం సాధించుకున్నటువంటి లేబర్ లాస్ ఉన్నాయి. వీళ్ళు చెప్పడానికి ఎవరికే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి వచ్చింది ఈ రోజున. మనం ఎప్పుడో 1920 నుంచి మనం లేబర్ లాస్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ భారతదేశంలో స్వతంత్రం రాకముందు నుంచి మనం లేబర్ లాస్ని ఏర్పాటు చేసుకున్నాం. 32 ఉన్నటువంటి 33 లేబర్ లాస్ని మీరు ఈ రోజున 4 లేబర్ కోడ్స్గా కూడా రూపొందించారు. దాని మీద కూడా పూర్తి స్థాయిలో సమాజం స్పందిస్తూ ఉంది. అట్లానే అందుకనే మేము చెప్పదలుచుకునేది ఏంటంటే పని భారం పెరిగిపోతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా 5 రోజులు డిమాండ్ కూడా వారానికి వేతనంతో కూడినటువంటి 5 రోజులు పని దినాలను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రాట్యుటీ పెంపుదలను కూడా బ్యాంకింగ్ వర్గాలు ఆశిస్తూ ఉన్నాయి. 20 లక్షలు ఉన్నటువంటి దాన్ని 25 లక్షలకి పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. బ్యాంకింగ్లో పనిచేసినటువంటి ఉద్యోగులకి 2 స్వర్గాలని చెప్పేవారు. కానీ ఈరోజు బ్యాంకింగ్ ఉద్యోగికి ఎటువైపు చూసినా కూడా నరకం మాత్రమే కనిపిస్తూ ఉంది. ఇది ఒకప్పుడు సత్యం. అందరూ ఏమనుకుంటారు, బ్యాంకింగ్ అంటే వైట్ కాలర్ జాబ్ అంటారు. వైట్ కాలర్ జాబ్ అంటారు. అసలు అది ఏ రంగో కూడా తెలియని పరిస్థితులు అయిపోయింది. పూర్తిగా బ్లాక్ కలర్ జాబ్ పరిస్థితుల్లో మేము కొనసాగుతున్నాం. పని ఒత్తిడితో, అట్లనే ఉన్నటువంటి స్టాఫ్ ఇబ్బందులతో, అట్లనే కస్టమర్కు సరైనటువంటి సేవలు అందించలేకపోతూ ఉన్నాం. తద్వారా కస్టమర్లు కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి గమనిస్తూ ఉన్నారు. మీరు మీరు తనుగు సావండి అన్నట్టుగా ప్రభుత్వం అటు రిక్రూట్మెంట్ చేయకుండా ఇటు సరైన సదుపాయాలు కల్పించకుండా కూడా ఇలా వెళ్తుంది. అది కూడా కరెక్ట్ అయిన విధానం కాదు. అట్లానే మీరు ఇంకో విషయాన్ని గమనించినట్లయితే మహిళలు బ్యాంకింగ్ రంగంలో ఇటీవల రిక్రూట్ అయినటువంటి వాళ్ళలో 50% మహిళలే ఉన్నారు. కొన్ని బ్రాంచెస్లో, కొన్ని బ్యాంకులు ఈ రోజు కూడా మహిళకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేయట్లేదు. ఇది చాలా దారుణమైనటువంటి దేశం, చాలా దారుణమైనటువంటి విషయం. 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇంత అభివృద్ధి చెందినటువంటి బ్యాంకింగ్ ఆర్థిక వ్యవస్థలో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 1,00,000 కోట్ల పైగా మనం డివిడెండ్ రూపంలో ప్రభుత్వానికి ఇచ్చున్నాం. అయినా కూడా ఈనాటికి కూడా భారతదేశంలో ఇటువంటి బ్యాంకింగ్ రంగంలో మరి ఇటువంటి వ్యవస్థ కొనసాగడం ఇంకా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అంతే మాత్రమే కాకుండా బ్యాంకింగ్ రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఏ బ్యాంక్ ఆ బ్యాంక్ ఏర్పాటు చేసుకున్న ఇంటర్నల్ కమిటీని కూడా వాళ్ళు దుర్వినియోగపరుస్తూ ఉన్నారు. ఇది మొత్తంగా మనం ఒక్కసారిగా మాటగా చెప్పాలంటే బ్యాంకింగ్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అన్ని వ్యవస్థలని నాశనం చేసి పూర్తి స్థాయిలో వాళ్ళు యాజమాన్య సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళ గ్రిప్పులోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తి స్థాయిలో మేము ఖండిస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు చీరాల పట్టణంలో ఈ ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ దగ్గర ఉన్నటువంటి తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కలిసి ఈఎఫ్బియు ఆధ్వర్యంలో ఈరోజు ఎజిటేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికైనా యాజమాన్యాలు, ఇప్పటికైనా ఐబీఐ, ఇప్పటికైనా డిఎఫ్ఎస్ అందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ డిమాండు న్యాయపూరితమైన డిమాండు, న్యాయ పోరాటమే ఈ పోరాటం. కాబట్టి అందరూ కలిసి ముందుకు వచ్చి మా యొక్క డిమాండ్లను పరిష్కరించాల్సిన అవసరం ఉందని మరి ఒక్కసారి తెలియజేస్తున్నాం. ఇప్పటికీ కూడా ప్రభుత్వం చెల్లించకపోతే, ఇప్పటికీ కూడా యాజమాన్యాలు చెల్లించకపోతే ఖచ్చితంగా మార్చి 24, 25 తేదీల్లో బ్యాంకు ఉద్యోగులు దేశవ్యాప్తంగా ప్రజా సంఘాల మద్దతును, మిగతా ట్రేడ్ యూనియన్ల యొక్క మద్దతును కూడగట్టి పూర్తి స్థాయిలో సమ్మెకు పిలుపునిచ్చి ఉన్నాం. అది పూర్తి స్థాయిలో జయప్రదం చేసేదానికోసం మేమందరము ఈరోజు ఈ ఎజిటేషన్ ప్రోగ్రాం ద్వారా తెలియజేస్తున్నాం.
ఖచ్చితంగా ఈనాటికి 5 సంవత్సరాల క్రితం ఇదే 9 యూనియన్ల ఐక్య సంఘటనతో 31/1/20, 1/2/20 2 రోజులు భారతదేశ వ్యాప్తంగా ఆనాడు పే కమిషన్ కోసం, వేతనాల సవరణ కోసం సమ్మె జరిగింది. మళ్ళా ఈ రోజున ఈ చీరాల్లో అదే సిబ్బంది చాలామంది ఉన్నారు. మేము ప్రజా సంఘాలుగా వారందరూ కలిసి మళ్ళా ఇంకో సమ్మెకి పిలుపివ్వటానికి ఇది నాంది అని చెప్పేసి ముందుగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ భారతదేశ ప్రధాని బ్యాంకింగ్ రంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేయటానికి పూనుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఉన్నటువంటి 28 బ్యాంకుల్ని విలీనీకరణ పేరుతోటి 12 బ్యాంకుల్ని తీసుకొచ్చి ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సృష్టించాడు. అంతేకాకుండా సిబ్బంది కూడా కుదింపు కూడా జరిగింది. అంతేకాకుండా ఇవాళ మోదీ అధికారంలో ఉండగా ఏదైతే పెట్టుబడిదారులు కార్పొరేట్ రంగానికి వారు బ్యాంకులో లోన్లు తీసుకొని ఎగ్గొడితే సుమారు 23 లక్షల కోట్ల రూపాయలని బ్యాంకుల ద్వారా ఈ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. మరి కార్పొరేట్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు రుణం తీసుకుంటే అది వసూలు చేయకుండా రుణమాఫీ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, రైతులు, సన్నకారు రైతులందరూ కూడా లోన్లు తీసుకుంటే అవి కట్టాల్సిందేనని చెప్పేసి ఉన్నతాధికారులు వాళ్ళని నిలేసి వాళ్ళ మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసును కూడా అమ్మించి బ్యాంకుకి చెల్లించిన దాఖలాలు అనేకమైన ఉన్నాయి. మరి నరేంద్ర మోడీ ప్రజలకి సానుకూలంగా ప్రజా పరిపాలన చేయడానికి ఉన్నాడా, కార్పొరేట్ రంగానికి అనుకూలంగా ఉన్నాడో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఆనాడు నమ్మబలికాడు. నల్లధనం ఏదైతే ఇతర దేశాల్లో ఉందో ఆ నల్లధనం అంతా తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి జమ చేపిస్తానన్నాడు. అది అంకెల గారడీగానే ఉంది కానీ ఈనాటి వరకు గత 10 సంవత్సరాల నుంచి కూడా నరేంద్ర మోడీ ఏ ఒక్కటి హామీని అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఈనాడు బ్యాంకింగ్ రంగంలో ఉన్నటువంటి బ్యాంకు ఉద్యోగులందరూ కూడా వారు కోరేటటువంటి న్యాయమైన కోరికలే. ఎందుకంటే ఇవాళ పని భారాలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఈనాడు మేడే అంటే 1886లో ఏర్పడినటువంటి కార్మిక దినోత్సవంలో 8 గంటల పని దినం కోసం పోరాడి అశువులు బాసినటువంటి వారందరూ కూడా మేడే జరుపుకుంటుంటే ఈనాడు 8 గంటలు కాదు 12 గంటలు 12 గంటల వర్క్ జరుపుతున్నటువంటి బ్యాంకు ఉద్యోగులు చాలామంది ఉన్నారు.
ఇవాళ కొత్తగా వచ్చినటువంటి ఆర్థిక రంగ నిపుణులు 70 గంటలు చేయాలా, 100 గంటలు చేయాలని చెప్పేసి వీళ్ళ మీద పని భారం పెడతా ఉన్నారు. ఇది సరైనది కాదు. ఏదైతే కార్మిక చట్టాలు ఏదైతే ఉన్నాయో ఈ కార్మిక చట్టాలను అనుసరించి ఉద్యోగులు కూడా పని గంటలు ఉండాలి. ఏదైతే 9:30 నుంచి 5 గంటల దాకా వాళ్ళ పనిదినం ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు జరపాలి. అందుకనే ప్రభుత్వం ఏదైతే వీళ్ళు కంప్యూటర్ రంగంలో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరు 8 గంటల నుంచి 10 గంటలు, 11 గంటలు పనిచేస్తున్నారు కాబట్టి ఇది న్యాయమైన కోరిక ఏంటంటే వారానికి 5 రోజుల పనిదినం ఖచ్చితంగా ఉండాలి. ఈ 5 రోజుల పనిదినం ఉంటేనే వాళ్ళని ఖచ్చితంగా పని గంటలు ఉపయోగించుకున్నట్టు ఈ ప్రభుత్వం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా 8 గంటల పనిదినం అమలు జరగాలి, వారానికి 5 రోజుల పనిదినం జరగాలి. ఏదైతే భారతదేశ వ్యాప్తంగా 31/12/2023 నాటికి బ్యాంకింగ్ వ్యవస్థలో ఖాళీగా ఉన్నటువంటి 5 లక్షల ఉద్యోగాలు, ఆనాటికి 23 సంవత్సరాలకు 5 లక్షల ఉద్యోగాలు ఉంటే మరి 2 సంవత్సరాలు పెరిగినాయి కాబట్టి ఇంకా కొన్ని లక్షల కోట్ల ఉద్యోగాలు ఉంటాయి. కాబట్టి బ్యాంకింగ్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాలను ఏమంటే భర్తీ చేయాలి. ఏదైతే క్యాజువల్గా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళందరూ పర్మనెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. అవన్నీ కూడా న్యాయ సంబంధమైనటువంటి కోరికలు కాబట్టి ఈ యొక్క డిమాండ్స్ని నెరవేర్చకపోతే వారు దేశవ్యాప్తంగా ఏదైతే జాతీయ బ్యాంకులు ఏదైతే ఉన్నాయో మొత్తం దేశవ్యాప్తంగా మార్చి 24, 20 తేదీల్లో సమ్మె చేయడానికి వాళ్ళు ఒక డిమాండ్ లెటర్ కూడా ఇచ్చున్నారు. దాన్ని ఏఐటిసి పూర్తిగా సమర్థిస్తూ ఉంది. భారతదేశ వ్యాప్తంగా మరి United Forum of Bank Unions వారు జరిపేటటువంటి అన్ని కార్మిక సంఘాలు కలిసి మరి మార్చి 24, 20 తేదీల్లో జరిపేటటువంటి సమ్మెకి భారతదేశ వ్యాప్తంగా ఏఐటిసి పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది.
బాబు, చీరాల SBI main branch local secretary. ఈరోజు ఈఎఫ్బి ఆధ్వర్యంలో అన్ని బ్యాంకులు వాళ్ళ డిమాండ్స్ కోసం ఈరోజు డెమాన్స్ట్రేషన్ చేస్తున్నారు. రేపు మార్చి 24, 25 తారీఖుల్లో స్ట్రైక్ వెళ్ళబోతున్నారు. దానికి ముందుగా ఈ డెమాన్స్ట్రేషన్ చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటి మా డిమాండ్స్ ఏంటంటే, ఒకటి ఫ్రైడే బ్యాంకింగ్, రెండు స్టాఫ్ రిక్రూట్మెంట్ లేదు మెసెంజర్లు వాళ్ళు, మూడు గ్రాట్యుటీ ఇంప్రూవ్మెంట్. అవి డిమాండ్స్. ఐడిబిఐ ప్రైవేటైజేషన్ అపోజ్ చేస్తున్నాము. రెండింటి కోసం ఈ అన్ని యూనియన్లు కలుపుకొని ఈఎఫ్బి ఆధ్వర్యంలో 24, 25 స్ట్రైక్ చేస్తాం.